Hi, welcome to our channel soul sisters vlogs. ఈరోజు అయితే చాలా చాలా స్పెషల్. ఎలాంటే ఎన్ని రోజుల నుంచి ప్లాన్ చేస్తానా కూడా అస్సలు కుదురుతాండ్లే ఈ ప్లేస్కి పోవాలని చెప్పి. అనుకోకుండా ప్లాన్ చేయకుండానే సడన్గా కుదిరింది. ఇంతకీ ఇది ఆ ప్లేస్ అనుకుంటున్నారా? nandi hills. మాకైతే చాలా దగ్గర, అంతా నలభై కిలోమీటర్లు ఉంటుంది అంతే. అయినా కానీ ఎప్పుడు ప్లాన్ చేసినా పోయేకే కాలేదు. అప్పటికప్పుడైతే డిసైడ్ చేసుకొని పోతుమి. ప్లేస్ అయితే చాలా చాలా బాగుంది. దీని పేరు వచ్చేసి మానస్ సరోవర్. ఇదైతే ఎంట్రన్స్లోనే ఉంటుంది. అట్లే ఇంకొంచెం పైన పోతే ఈ మ్యాప్ ఉంటుంది. ఈ మ్యాప్లో ఎక్కడెక్కడ ఏమేమి ఉంది అనేదంతా డీటెయిల్గా ఇచ్చినారు. ఆ డీటెయిల్స్ చూసుకొని మనం ఎక్కడ కావాలంటే ఆ తగ్గిపోవచ్చు. నెక్స్ట్ అట్లే కొంచెం పైన పోతే ఇట్లా అంతా ఉన్నాయి. ఇవేమనేది నాకైతే తెలీదు, కానీ ఈడైతే బర్త్డే సెలబ్రేషన్స్, యానివర్సరీ సెలబ్రేషన్స్ అంతా చేసుకోవచ్చంట. నేనైతే ఫస్ట్ టైం పోయినా, డీటెయిల్స్ అయితే నాకు ఇంకా ఏం సరిగ్గా తెలీదు. చూసాకైతే ఒక రోజు అది సరిపోదు, రెండు రోజులు అయితే దానికోసమే స్పెండ్ చేసేలా. ఇక్కడ రిసార్ట్స్ కూడా ఉన్నాయంట, అవి వేరే సైడ్ ఉన్నాయి. మేమైతే ఈవినింగ్ టైంలో పోయినాం కాబట్టి పిల్లలతో పిలుచుకొని మాకైతే టైం అడ్జస్ట్ కాలేదు అన్నీ చూద్దామంటే. ఇక్కడ ముందుగా కూడా బుక్ చేసుకోవచ్చంట రిసార్ట్స్ అన్నీ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడైతే స్టార్టింగ్లో విద్యా గణపతి గణపతి అయితే ఉన్నాడు. విద్యా గణపతిని అయితే నమస్కారం చేసుకొని అట్లే ముందరకు పోతుంది. మా పిల్లలు అయితే భలే హ్యాపీ, చాలా చాలా ఇష్టమైంది వాళ్ళకైతే ప్లేస్. అతను ఇంకొచ్చేకి ఇష్టమే పడలేదు వాళ్ళు, ఈడే ఉందామని చెప్పి. కానీ మాకైతే ముందుగా ఇన్ఫర్మేషన్ తెలియదు ఎట్లా బుక్ చేసుకోవాలా ఏమని. ఈసారి అయితే ఖచ్చితంగా ఒక నైట్ అయితే స్పెండ్ చేయాలనుకుంటున్నాం. మా పిల్లోంది అయితే దగ్గరలోనే బర్త్డే ఉంది, ఈడే పోయి సెలబ్రేట్ చేసుకోవాలా అని అనుకున్నాము. పార్కు అన్నీ ఉన్నాయి, చిన్నపిల్లలకైతే చాలా బాగుంటుంది. ఇక్కడ మెయిన్ హైలైట్ అయితే సన్ రైజ్ పాయింట్, నెక్స్ట్ వచ్చి యోగనందీశ్వర టెంపుల్. ఈ కొండ మీద అయితే మెయిన్ హైలైట్ స్పెషల్ వచ్చేసి యోగనందీశ్వర టెంపుల్. ఇక్కడ శివుడు వచ్చి మెయిన్ దేవుడు. ఈ మధ్య ఇన్స్టాలో అయితే చాలా వైరల్ అయింది nandi hills. మేఘాలు అయితే చేతికి తాకేటట్లుంటాయి, దగ్గరగా మనకైతే చేతికి కూడా తగులుతాయి అన్నట్లు అంతా చూపించిరి. అప్పటి నుంచి చాలా అనుకుంటా అంటాం పోవాలా అని, కానీ కుదరనే కుదురుతా అంటదు. నాకు పెండ్లయ్యి పదేండ్లు అవుతుంది. పదేండ్ల నుంచి చాలా చాలా ట్రై చేస్తుంది. ఎంత ట్రై చేస్తే అంత అటర్ ఫ్లాప్ అవుతుండే ప్లాను. కానీ ఈరోజు అయితే ఎట్లా సడన్గా అనుకొని పోయినాము, ఏం కానీ ప్లానింగ్ లేకుండా. అందుకే పెద్దగా వీడియోలు కూడా ఎక్కువ తీసుకుండే కాలేదు.
మా పాప అయితే చాలా ఇష్టపడింది ఈ ప్లేస్ని. చిన్నపిల్లలకి బాగుంటుంది, బాగా ఆడుకుంటారు. కింద ప్లేస్ వచ్చి దాన్ని హైదరాలీ అనే స్టార్ట్ చేసినాడంట. దాన్ని అయితే టిప్పు సుల్తాన్ పూర్తి చేసినాడు. మధ్యలో మేము మళ్ళీ రిటర్న్ వస్తా అంటే ఈ చిన్న పూలకైతే కనిపించా. దీన్ని అయితే మా ఆయన పాము పిల్ల ఇది అప్పుడే పుట్టినట్టుంది పాము ఇది అని చెప్పి, కానీ ఏమో నాకైతే తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. లాస్ట్ ఒకసారి పైనకి ఎక్కి చూద్దామని మా పాప అడిగితే పైన ఎక్కి చూస్తుంది. ప్లేస్ అయితే చాలా బాగుంది. పైన నుంచి ఇంకా బాగా కనిపిస్తుంది. కిందకు చూస్తా అంటే ఎంత బాగుందంటే అసలు దిగి రావాలనే అనిపించలేదు. ఇక్కడ ఇంకా వేరే ప్లేస్లు కూడా హైలైటే. అది వచ్చేసి పుష్కరిణి, మళ్ళీ వచ్చేసి టిప్పు డ్రాప్ అంట. టిప్పు డ్రాప్ అంటే టిప్పు సుల్తాను శత్రువుల్ని ఇతని నుంచి తోసి వాళ్ళతో చంపేస్తానంట. ఆ ప్లేస్కి అయితే మేము పోలేదు, మాకు టైం అసలు అడ్జస్ట్ కాలేదు పోవాలని. ఇంకోసారి ఎప్పుడైనా నెక్స్ట్ నీట్గా ప్లాన్ చేసుకొని మార్నింగ్ టైంలో పోతే బాగుంటుందంట. మెయిన్గా వింటర్లో అయితే మోడాల పైనే కనిపిస్తాయంట. వీడియో స్టార్టింగ్లో ఉంది కదా, అట్లయితే కనిపించాయి మేఘాలు. కానీ నాకైతే నేను దగ్గరగా పోయి చూడలేదు. హైట్ అంటే భయం నాకు, హైట్ దగ్గర నుంచి పోతే భయం అవుతుందని నేను దూరం నుంచి అయినా చూస్తే. ఈతావే ఒక నది కూడా పుట్టిందంట, అది ఆర్కావతి నది. ఆర్కావతి నది ఇక్కడ పుట్టి కావేరీ నదిలోకైతే కలిసిపోతుందంట. ఇది nandi hills హైలైట్స్. ఇంకా చాలా ఉన్నాయి, నాకైతే టైం సరిపోలేదు, వీడియో కూడా లెంత్ ఎక్కువైపోతుందని ఇంతటితోనే స్టాప్ చేస్తాను. ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, soulsisters vlogsని. Okay, bye.